ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలకు స్వేచ్ఛ కరువైంది. కనీసం మనసారా ఫోన్లో మాట్లాడడానికి కూడా వైఎస్ఆర్సీపీ నేతలు భయపడుతున్నారు. ప్రభుత్వం ఎక్కడ తమ ఫోన్లు ట్యాపింగ్ చేసి తమ మాటలు వింటున్నారేమో అని భయం విపక్ష నేతలకు పట్టుకుంది. తాజాగా వైసీపీ నేత పరిస్థితిపై ఓ ప్రముఖ టీవీ ఛానల్ ఆసక్తికర కథనాన్ని ప్రచారం చేసింది. వైసీపీ అధికారి ప్రతినిధి అంబాటి రాంబాబు అభిప్రాయాన్ని కూడా స్టోరీలో ప్రసారం చేశారు. ప్రతిపక్ష వైసీపీ నేతలు ఫోన్లో మాట్లాడుకోవాలంటే భయపడిపోతున్నారు ఆ ఛానల్ వెల్లడించింది. వైసీపీలోని అగ్రనేతల ఫోన్లు ప్రభుత్వం ట్యాప్ చేస్తుందనే భావన ఆ పార్టీలో బలంగా ఉందని ఆ ఛానల్ వెల్లడించింది. గతంలో భూమా కరుణాకర్ రెడ్డి కూడా చంద్రబాబు ప్రభుత్వం తమ ఫోన్లు ట్యాప్ చేస్తుందని ఆరోపించారు. అయితే ఈ వ్యవహారాన్ని వైసీపీ సీరియస్గా తీసుకుంది. ప్రభుత్వాన్ని ఎదుర్కొనేందుకు వైసీపీ కొత్త వ్యూహం సిద్ధం చేస్తుందంట. అసలు ఫోన్ ట్యాపింగ్లకు ఎటువంటి ఛాన్స్ లేకుండా శాటిలైట్ ఫోన్లను వాడే యోచనలో వైసీపీ అధినేత ఆలోచిస్తున్నారు. అసలు వైసీపీ నేతల ఫోన్లను ఏపీ ప్రభుత్వం ట్యాప్ చేస్తుందనే వాదన 100కి 100% అంబాటి కూడా చెప్పారు. అయితే శాటిలైట్ ఫోన్ల వ్యవహారాన్ని మాత్రం వైసీపీ బయటకు పొక్కనీయడం లేదు. పార్టీకి సంబంధించిన కీలక నిర్ణయాలు, వ్యూహాలు ప్రభుత్వానికి తెలియకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారంట. అయితే మన దేశంలో ప్రైవేటు వ్యక్తులు శాటిలైట్ ఫోన్లను వాడడం టెలిగ్రాఫ్ చట్ట ప్రకారం వీలు కాదు. మరి వైసీపీ నేత శాటిలైట్ ఫోన్ ఉపయోగించుకునే యోచనలో ఉన్నారని మంచి సమాజం కోసం పనిచేస్తున్న ఛానల్ చెప్పడం ఆసక్తికరంగా మారింది.